హాయ్ ఫ్రెండ్స్, డైరెక్ట్గా టాపిక్లోకి వచ్చేద్దాం. సో కన్న కూతురికి జరిగిన అన్యాయానికి పగ తీర్చుకున్న తండ్రి ఇదే అండి. సో ఈ మధ్య వచ్చిన ఒక సినిమా ఉంది కదా, సో అదే తరహాలో తన కూతురికి జరిగిన అన్యాయం కోసం తండ్రి ఏ విధంగా పగ తీర్చుకున్నాడు. సో అతనే ఈ కువైట్ ప్రసాద్ అనే వ్యక్తి. సో తను ఒక వీడియో అయితే రిలీజ్ చేయడం జరిగింది 1 డే బ్యాక్. సో ఆ వీడియోను జనాల్లోకి తీసుకెళ్ళమని అతను రిక్వెస్ట్ చేయడం జరిగింది. సో ఒక యూట్యూబర్గా నా వంతు సహాయం కూడా నేను చేస్తాను. సో నేను నా వీడియో ట్రెండింగ్లోకి రాకపోయినా నా ద్వారా తెలుసుకున్న ఎవరైనా కంటెంట్ క్రియేటర్లు ఉంటే వాళ్ళు ఈ వీడియో చేస్తే ఇంకొంచెం జనాల్లోకి వెళ్తుంది. సో జనంలో తెలవాలి. అతను ఎలాగో సరెండర్ అవుతానని చెప్పాడు. త్వరలో రాబోతున్నాడు కూడా కువైట్ నుండి. సో అలాగే లాస్ట్లో తను కొన్ని విషయాలు కూడా చెప్పడం జరిగింది. ఆ వీడియో ఏంటన్నది నేను లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అతను చెప్పిన విషయాలు ఏంది, అతని కూతురు చెప్పిన విషయాలు ఏంటి అనేది. సో ఒక తాత తన మనవరాలి పైన అత్యాచారానికి పాల్పడ్డాడు. సో అది జీర్ణించుకోలేని ఒక తండ్రి, బయట దేశంలో ఉన్న ఒక తండ్రి అక్కడి నుండి ఇక్కడికి వచ్చి ఆ తాతనైతే చంపేయడం జరిగింది. సో అదే విషయాన్ని అతను ఒప్పుకొని ఒక వీడియో రిలీజ్ చేశాడు నిన్న. కువైట్ ప్రసాద్ అని అతని పేరు, కువైట్ ప్రసాద్. సో ఇలాంటివి జరగకుండా ఉండాలంటే మనం ఎడ్యుకేషన్లో చాలా చెప్తూ ఉండాలి. సో ఈ మధ్య వీడియోస్ కూడా వస్తున్నాయి కదా యూట్యూబ్లో. So bad touch good touch అని వస్తున్నాయి కదా, సేమ్ ఇలాంటివే ఇంకా ముందు ముందు కూడా జరగాలి. ఇది అవేర్నెస్ కోసమే వీడియో. సో అతను చట్టాన్ని చేతిలోకి తీసుకుండొచ్చు, అతనికి శిక్ష పడవచ్చు, అవన్నీ తర్వాత విషయాలు. కాకపోతే ఇక్కడ మనం హ్యూమానిటీ ఏంటంటే ఇంత జరుగుతున్నా కూడా ఇంకా సమాజంలో ఇంత అవేర్నెస్ వచ్చింది, ఇన్ని యూట్యూబ్స్ ఉన్నాయి, ఇంత సోషల్ మీడియా ఉంది, ప్రతి క్షణం ఏం జరుగుతుందో తెలుస్తుంది. అయినా సరే ఇంకా ఇలాంటివి చేయడానికి జనాలు ఎందుకు మొగ్గు చూపుతున్నారో ఇప్పటికీ అర్థం కావట్లేదు. సో బీ కేర్ఫుల్గా ఉండండి అమ్మాయిలు మీరంతా. సో మనం కూడా అమ్మాయిలని ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉండాలి మన పిల్లల్ని. ఒక తండ్రిగా నా బాధ్యత, మనందరి బాధ్యత కూడా ఇదే. సో ఫ్రెండ్స్, ఈ బాధాకరమైన విషయం అయితే నాకు చాలా బాధ అనిపించింది. అతను ఏడుస్తూ చెప్తున్న పదాలు అయితే నా కంట్లో నీళ్ళు వచ్చాయి. ఆ వీడియో చూస్తున్నంతసేపు నాకు చాలా బాధ అనిపించింది. వీడియో కంప్లీట్ చేసి అప్లోడ్ అయితే చేయాలని మనసులో అనుకున్నాను. వీడియో అయితే పెడుతున్నాను. ఏం జరిగింది ఏంటి అన్నది అతని మాటల్లో తెలుసుకోవాలనుకుంటే వీడియో డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను. మరి ఆ లింక్ ఇవ్వచ్చో ఇవ్వకూడదో తెలీదు, కానీ కువైట్ ప్రసాద్ అని ఛానల్ కొడితే మీకు వీడియో వచ్చేస్తుంది. ఎందుకంటే అది ఒక రకమైన కంటెంట్ కిందికి పడిపోయింది. సో అందుకే ఎలాంటి వర్డ్స్ కానీ వాడట్లేదు నేను. సో అతని ఛానల్లో చూడొచ్చు. ఇది ఇంకొంతమందికి షేర్ చేస్తే ఈ విషయాన్ని వాళ్ళ ఆంధ్రప్రదేశ్లోని వాళ్ళ సీఎం దగ్గరికి, పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్తే అతనికి ఏమైనా లాభం జరగచ్చు. అతను త్వరలో వచ్చి సరెండర్ అవుతానని చెప్తున్నాడు. ఆ విషయం కూడా వీడియోలో చెప్పడం జరిగింది. సో ఇది కరెక్టా, ఇది కరెక్ట్ పద్ధతి కాదా, సో ఇంకా ఏ విధంగా చేస్తే బాగుంటుంది, ఇలాంటి విషయాలన్నీ కామెంట్లో చెప్పండి. సో ఇది అయితే ఒక బాధాకరమైన విషయం పైన నా ఒపీనియన్ మీతో షేర్ చేసుకుంటున్నాను. So thank you friends.